S8 news కి స్వాగతం. ఆడుదాం ఆంధ్ర, ఇది మన ఆట. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం కొత్తపేట గ్రామంలో జెడ్పీ హైస్కూల్ నందు నియోజకవర్గ స్థాయి క్రీడా పోటీలు ముఖ్య అతిథిగా హాజరై క్రీడా జ్యోతిని వెలిగించి కబడ్డీ కోర్టును ప్రారంభించిన ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి. క్రీడలు మానసిక వికాసానికి ఎంతో తోడ్పడతాయని, మన మట్టిలోని మాణిక్యాలను వెలికితీసి మన గ్రామాల్లో ఉన్న క్రీడాకారుల్ని ప్రపంచానికి పరిచయం చేసి యువతకు బంగారు భవితను అందించాలన్న గొప్ప ఆలోచనతో చేస్తున్న మహత్తర కార్యక్రమం ఈ ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలు అని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు.
సార్, ఇప్పుడు క్రీడా జ్యోతి ఆవిష్కరించాల్సిన కోరుచున్నాం. టార్చ్ పిడి గారు, రమాదేవి గారు ఇక్కడ సార్. సార్, రన్ చేయాలి సార్, రన్. ప్లేయర్స్ కూడా వెళ్ళాలి. ప్లేయర్స్ మూవ్ అవ్వండి. ప్లేయర్స్ కూడా వెళ్ళండి కూడా. ప్లేయర్స్ కూడా ఉన్నారా? ఓకే.
ప్రార్థన. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం, వందే మాతరం.
మన క్రికెట్ టోర్నమెంట్ విషయంలో మనం ఇక్కడ గ్రౌండ్ ఇప్పటికే మనం వాడుకుని ఉండాలి. కానీ సంస్కృతి సాంప్రదాయానికి అద్దం పట్టే విధంగా మన నియోజకవర్గంలో మరి కొత్తపేటలో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయో ఆ సంబరాలు మరి ఎప్పుడు కూడా ఇక్కడ బాణాసంచా కానీ, ప్రభల తీర్థం కానీ, ఎగ్జిబిషన్స్ కానీ ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. సాంప్రదాయాన్ని పక్కన పెట్టలేక మరి మనం ఒక వారం 10 రోజులు మరి ఇక్కడ ఈ యొక్క ఉత్సవాలన్నీ జరుగుతాయి కనుక క్రికెట్ ఏదైతే ఉందో నారాయణ లంకలో మరి కండక్ట్ చేయడం జరిగింది తప్ప దాన్ని ఏదో మార్చేయాలని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు తప్పుడు కామెంట్లు చేస్తున్నారు. తప్పనిసరిగా మీకు చేతకానటువంటి సంక్రాంతి సంబరాలు మేము చేసి చూపించగల సత్తా మాకుంది. అందుచేత ఇక్కడ ప్రభల ఉత్సవం జరిగినా, వేరే కల్చరల్ కార్యక్రమాలు జరిగినా, మీరు ఎన్ని గొడవలు పెట్టాలని ప్రయత్నం చేసినా కొత్తపేటలో సంబరం చేసేటువంటి సత్తా దమ్ము వైఎస్ఆర్సీపీకి ఉంది. అందుచే చక్కగా సాంప్రదాయాన్ని గౌరవించిన కార్యక్రమం చేశాం. కానీ ఆడుదాం ఆంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని వదిలిపెట్టేశారు, గ్రౌండ్ ఏమో దేనికో ఇచ్చేశారు అనేటువంటి మాటలు వారు మాట్లాడటం వారి విజ్ఞతకు వదిలిపెడుతున్నాను. అంచేత కొత్తపేటలో సాంప్రదాయాన్ని గౌరవించి ఆ వారం రోజులు ఎక్కువ ఉన్నటువంటి గ్రౌండ్ని ప్రభల తీర్థానికి, అలాగే ఉన్నటువంటి మరి ఎగ్జిబిషన్ కానీ ఇతర కార్యక్రమాలు పిల్లలందరూ పండగ సంతోషంగా గడపాలని వస్తారు. అటువంటి సమయంలో పిల్లలందరికీ ఆ ఆహ్లాదాన్ని పంచాలని బాధ్యత మా మీద ఉంది. మరి దాన్ని కూడా రాజకీయంగా మాట్లాడేటువంటి మరి కొంతమంది రాజకీయవేత్తలకి వారి విజ్ఞతగా వదిలిపెడుతూ ఉన్నాం. మీ వల్ల కానటువంటి కొత్తపేట సంక్రాంతి సంబరాలు వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో మీరు ఎన్ని అడ్డంకులు సృష్టించాలన్నా చక్కగా చేసి తీరుతామని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న వారందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
క్రికెట్.